హలో అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో ఇష్టంగా ఉండే చాలా ఈజీగా చేసుకోగలే చాక్లెట్ లడ్డూలు చేసుకుందాం. వచ్చేస్తారా? రండి మరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే పచ్చి కొబ్బరి చిప్పని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలండి. కొబ్బరి చిప్పలు చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత ఇలా అడుగున నల్లగా ఉంటుంది కదా, దీన్ని అయితే తీసేసేసేస్తున్నాను. అంటే చెక్కు తీసేస్తున్నాను అనమాట. ఓన్లీ తెల్లగా ఉండే ఈ కొబ్బరి ముక్కల వరకే అన్ని ముక్కల్ని తీసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక సగం చిప్పతో చేస్తున్నానండి. ఇలా అన్ని ముక్కలు జాగ్రత్తగా చిన్న జార్లో వేసేసేసుకోవాలి. తీసుకొని దీన్ని ఇప్పుడు చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం స్టవ్ పెట్టుకొని కడాయి పెట్టుకొని కడాయి మీద ఈ చక్కగా మనము తురుముకున్నట్టు అంటే పొడి చేసుకున్న కొబ్బరి పొడిని ఇదంతా వేసుకొని దీంతో పాటుగానే ఒక 2 స్పూన్ల పంచదార కూడా వేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని చిన్నగా కలుపుతూ ఉండాలండి. ఈ పంచదార లైట్గా కరిగి పచ్చి కొబ్బరిలో ఉన్న పాలతో సహా, అంటే పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదా, ఆ రెండు కలిపి మిక్స్ అయ్యి చక్కగా ఒక మంచి థిక్గా రావాలన్నమాట. మీకు ఇట్లా తెలుస్తూ ఉంటుంది. అప్పుడు తీసేసి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలాగా చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలి. ఇలా కట్టుకున్న ఉండలన్నింటినీ కూడా జాగ్రత్తగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక్క పావు గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే అవి చక్కగా గట్టి పడతాయండి. మనము ఇలానే ఉంచుకున్నాం అనుకోండి కొంచెం మెత్తగా ఉంటుంది కదా స్ట్రక్చర్. ఇప్పుడు ఎప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామో కొంచెం ఫ్రీజ్ అయ్యి చక్కగా కొంచెం గట్టి పడతాయి. అండ్ ఇప్పుడు మనం ఈలోపు ఏం చేసుకుందాము అంటే మిల్క్ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో చక్కగా చాక్లెట్ అంతా మెల్ట్ చేసుకుందాం అనమాట. ఇలా వేడి నీళ్ళు తీసుకొని చాక్లెట్ అంతా ఇంకొక చిన్న గిన్నెలో వేసుకొని ఇలా చిన్న చిన్నగా కలుపుతూ ఉన్నాము అంటే చాక్లెట్ అంతా చక్కగా మెల్ట్ అయిపోయిద్ది. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవటం అంటారండి. చిన్న చిన్నగానండి ఒక 2 మినిట్స్ అలా అయిన తర్వాత తీసుకొని స్పూన్తో ఇలా కలుపుతూ ఉన్నాము అంటే ఒక 3-4 నిమిషాలకి అయితే మాత్రం చాక్లెట్ అంతా కూడా చక్కగా ఇలాగా మెల్ట్ అయిపోయిద్ది అనమాట. చాక్లెట్ అంతటినీ కూడా ఇలానే ఈ మెథడ్లోనే చక్కగా కరిగించుకుంటే చూసారా ఇలా కరుగుతూ ఉంటుంది. ఇంకా కొంచెం రావాలండి స్ట్రక్చర్, ఇంకొంచెం లూజ్గా రావాలి బ్యాటర్ అని చెప్పి ఇంకొంచెం సేపు అయితే ఉంచుతున్నాను. చూసారా మనకి పర్ఫెక్ట్ బ్యాటర్ అయితే వచ్చేసేసిందండి ఈలోపు. సరే అయితే ఈ లోపల అయితే పావు గంట అయిపోయింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి ఉండల్ని కూడా తీసుకొని బయటకు తెచ్చేసేసేసుకుందాము స్టఫింగ్ కోసం అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక దగ్గర అరేంజ్ చేసుకొని మనము ఏదైతే ఫ్రీజ్ చేసుకున్నామో వాటిని ఈ చాక్లెట్లో చక్కగా కోటింగ్ లాగా మౌల్డ్ చేసేసేసుకోవాలి. చాక్లెట్ ఈ కొబ్బరి ఉన్నంత కవర్ అయ్యేలాగా చాక్లెట్ని చక్కగా తిక్కుగా మొత్తం కవర్ చేసేసేలాగా ఇందులో ముంచేసేయండి. చాక్లెట్ సిరప్ అంతా కూడా దీనికి పట్టాలన్నమాట. చూడండి ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకొని అన్నీ మనం చేసుకున్న అన్నీ కూడా ఇలా పెట్టుకొని దీన్ని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళండి. ఎంత ఒక పావు గంట 20 నిమిషాలు అలా పెట్టుకున్నాము అంటే చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన చాక్లెట్ కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా ఇష్టపడతారు పిల్లలైతే. ఇలా అన్నిటినీ కంప్లీట్ చేసుకుంటున్నానండి నేనైతే మాత్రం. నేనైతే స్టిక్తో చేద్దాం అనుకున్నాను, కానీ చేత్తో వేసుకున్నా కూడా ఇంకా ఈజీగా వస్తుంది అనమాట. సో నేనైతే ఇలా అన్నీ కంప్లీట్ చేసేసానండి. మీరు ఇలాగ అన్నీ చేసేసిన తర్వాత కొంచెం సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు తీసుకున్నారు అంటే టేస్టీ టేస్టీ చాక్లెట్ రెడీ అయిపోతాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కంపల్సరీగా రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి చెప్పండి. మీ లక్ష్మి.